విశాఖలోని ఎన్ఏడి సెంటర్ వద్ద హిమాలయ ఆప్టికల్ స్టోర్స్ ప్రారంభమైంది. కళ్ళజోళ్ల రంగంలో ఎనభై ఐదేళ్ల అనుభవం కలిగిన స్టోర్ను సినీ నటి అనన్య నాగళ్ళ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూట నలభై అవుట్లెట్స్ కలిగిన స్టోర్స్ ను ప్రారంభించడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. స్టోర్లో ఫ్రేమ్స్ స్టైల్ గా ఉండటంతో పాటు అందుబాటు ధరలో ఉన్నాయని అన్నారు. ప్రారంభోత్సవ సందర్భంగా ముప్పై శాతం డిస్కౌంట్ ప్రకటించారన్నారు. విశాఖ అంటే తనకు ఎంతో ఇష్టమని అన్నారు. హిమాలయ ఆప్టికల్ రీజనల్ హెడ్ మయాంక్ బంగూర్ మాట్లాడుతూ హిమాలయ ఆప్టికల్ స్టోర్ నందు Ray-Ban, Vogue, Tommy Hilfiger, Mont Blanc, Burberry, Emporio Armani, Fila మరియు పోలీస్ వంటి ప్రతిష్టాత్మక ప్రపంచ శ్రేణి బ్రాండ్ల నుండి హై ఎండ్ ఫ్రేమ్లు మరియు సన్ గ్లాసెస్ అందుబాటులో ఉన్నాయన్నారు. స్టోర్ మేనేజర్ మాట్లాడుతూ AndhraPradesh లో తొమ్మిదవది, విశాఖలో ఏడవ స్టోర్ను ప్రారంభిస్తున్నామన్నారు. హిమాలయ ఆప్టికల్ పిల్లల కోసం మయోపియా నిర్వహణ ప్రత్యేకత కలిగి స్టెలెఫ్ట్ లెన్స్ అందిస్తోందని అన్నారు. అత్యాధునిక ఆటోమేటెడ్ లెన్స్ ఫిట్టింగ్ మరియు కటింగ్ వ్యవస్థను కలిగి ఉందన్నారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీ మన media మిత్రులందరికీ హిమాలయ ఆప్టికల్స్ తరపు నుంచి ఆ, శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా. ఆ, ఇక్కడ మన very beautiful and elegant actress Ananya Nagalla గారు మా స్టోర్కి ఎలిగెన్స్ని ఇంకొంచెం యాడ్ చేశారు ఈ లాంచింగ్ ఫంక్షన్కి. ఇది హిమాలయ ఆప్టికల్ వైజాగ్లో నైన్త్ స్టోర్ అండి, ఆ, వైజాగ్లో సెవెంత్ స్టోరు, AndhraPradesh లో నైన్త్ స్టోర్ అండి. ఈ గ్రాండ్ లాంచ్కి విచ్చేసినందుకు మీ అందరికీ మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను. మాట్లాడాల్సి వస్తే we have Visio office system అండి ఇక్కడ, which actually measures అంటే ఐ అలైన్మెంట్కి సంబంధించి, ఐవేర్కి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా అది క్యాప్చర్ చేస్తుంది. So it's advanced kind of system we launched here for అంటే స్పెక్టికల్ మేకింగ్లో కూడా ఎక్స్పర్టైజ్ అనమాట. It's not that ఎలాగైనా కళ్ళద్దాలు చేయడం కాకుండా it's like expertise in every part. And we have eye testing facility here. We have like world class trained optometrist అండి. ఎవరు పడితే వాళ్ళు టెస్ట్ చేయరు. ఇక్కడ మేము ఓన్లీ క్వాలిఫైడ్ ఆప్టోమెట్రిస్టే ఉంటారు I test చేయడానికి. అండ్ ఈవెన్ కటింగ్ ఫిట్టింగ్ కూడా it's like world craft crafting కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఇదే ఉంటుంది with all high end machinery and all.
Optical. Most of you have come here as, uh, before launch in Sujata Nagar also. So this is a nine store in Andhra. So seven store in Vizag, one we have in Kakinada and Vijayawada as well. So already you know about the company, more of uh, more or less all of you.
Uh, Himalaya Optical started in nineteen thirty-five in Kolkata, and it's now been eighty-five years. So it has presence all over India. It's more than one fifty outlets we are having right now all over India. And Andhra has given us very good response over here, especially Vizag. So now in this location, we have opened up a beautiful store over here for the public out here. Starting from thousand rupees to fifty thousand rupees onward, up to fifty thousand rupees. All international brands we are housing, like we have Police, Vogue, Oakley, Armani, Prada, Gucci, all international brands are there. So price point also, everyone can come over here. From uh, budget range to up to the highest range, everything is available here. Even in lenses also, all international brands like uh, Nikon, Zeiss, Essilor, Akrivista, our premium product, that is also all there.
This is your Ananya Nagalla. నేను ఈరోజు వైజాగ్లోని హిమాలయ ఆప్టికల్స్ని ఓపెన్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ, హిమాలయ ఆప్టికల్స్ లాస్ట్ ఇప్పుడే విన్నాను, ఎయిటీ త్రీ ఇయర్స్ నుండి నైంటీ ప్లస్ ఆల్ ఓవర్ స్టోర్స్లో ఉన్న ఇలాంటి one forty outlets, okay, one forty outlets అండి, ఇప్పుడే విన్నాను.
One forty outlets we have, ma'am. Yeah.
సో వన్ ఫార్టీ అవుట్లెట్స్ ఉన్న ఇలాంటి హిమాలయ ఆప్టికల్స్ని ఓపెన్ చేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఆ, ఒక క్వాలిటీ విజన్ని, బెటర్ విజన్ని అందరికీ ఇస్తూ మళ్ళీ స్టైలిష్గా ఉన్నాయండి. ఫ్రేమ్స్ అన్నీ స్టైలిష్గా ఉన్నాయి అండ్ ఆల్సో మంచి అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉన్నాయని నాకు అనిపించింది. సో వైజాగ్ పీపుల్ అందరికీ థర్టీ పర్సెంట్ ఆఫ్ కూడా ఉందంట. సో వెంటనే వచ్చి హిమాలయ ఆప్టికల్స్లో షాప్ చేయండి. Thank you.